PMC ప్రేక్షకులకు నమస్కారం. స్టాచ్యూ ఆఫ్ meditation patriji శక్తిస్థల్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ Rajashekar గారు మనతో ఉన్నారు. పత్రీజీ శక్తిస్థల్ గురించి వారేమనుకుంటున్నారు, తన యొక్క అభిప్రాయాన్ని తెలియజేయడానికి సో మన ముందు వేచి చూస్తున్నారు. సో తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సో మీకు ధ్యాన పరిచయం ఎప్పుడు జరిగింది, ఆ విషయాలు మాకు తెలియజేయగలరు?
నాకు 2010లో మా నాన్నగారి ద్వారా పరిచయం అయింది. సో అప్పటి నుంచి సాధన చేస్తున్నాను.
అంటే మీ డాడీ వాళ్ళు ఫస్ట్ నుంచే పత్రి సార్తో ఇంటరాక్షన్ ఉండేదా?
మా నాన్నగారికి కూడా 2010లో మెడిటేషన్ పరిచయం అయింది. మా నాన్నగారు యాక్చువల్గా పారాలసిస్ పేషెంట్ అప్పుడు. దానికి ముందు 2008లో పారాలసిస్ అటాక్ అయింది. సో దాని మీద కొంచెం అలాగా మెడిసిన్ తీసుకుంటున్న సమయంలో మా ఒక ఫ్రెండ్ ద్వారా, మా నాన్నగారి ఫ్రెండ్ ద్వారా ఇలాగా ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది, అమరావతి ధ్యాన మహా యజ్ఞాలు జరుగుతున్నాయి, అక్కడ ధ్యాన మహాయజ్ఞాలు జరుగుతున్నాయి, అక్కడికి వెళ్దామని తీసుకెళ్లారు. అక్కడ మెడిటేషన్ నేర్చుకున్నారు. పత్రి గారిని చూసిన తర్వాత పక్క రోజు నుంచి అక్కడ సేవ చేయడం స్టార్ట్ చేశారు. పత్రిజీ గారిని ఎప్పుడైతే చూసారో ఒక ఎనర్జీ పాస్ అయిందని నాకు మామూలుగా మా నాన్నగారి ఎక్స్పీరియన్స్లో విన్నాను. సో అది అక్కడ సేవ చేస్తూ మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత సాధన చేసుకుంటూ పిరమిడ్స్ని కన్స్ట్రక్ట్ ఇంట్లో పెట్టుకొని సాధన చేస్తూ మా నాన్నగారి ఏదైతే అన్హెల్త్ ఉందో దాన్ని హీల్ చేసుకున్నారనమాట. చూసుకొని మంచిగా నడవడం, పరిగెత్తడం, వర్క్ చేయడం.
ఓకే.
ఇప్పుడు టిల్ now అతను వర్క్స్ మా నాన్నగారు వర్క్స్ మా నాన్నగారు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. అలాగా మా ఇంటి పక్కనే ఒక పిరమిడ్ని కన్స్ట్రక్షన్ చేయడం కానీ జరిగింది. ఎందుకంటే ఆ పిరమిడ్ ఎనర్జీని యూటిలైజ్ చేసుకున్నారు. ఇది అందరికీ అందాలి ఉన్న ఒక సంకల్పంతో షట్చక్ర పిరమిడ్ ధ్యాన కేంద్రం అని చెప్పేసి తోటపల్లి గూడూరులో నిర్మించడం జరిగింది. ఒక డొనేట్ చేసి నాన్నగారు. ఇంకా మా ఫ్యామిలీ అంతా అలాగా డెడికేషన్గా ఉంటాం. అలాగా PSM మూమెంట్కి ఏమేమి వర్క్స్ ఉన్నాయి ఏంటి అన్నప్పుడు వెళ్ళి ఏ వర్క్లో మనం ఏం చేయగలుగుతాం అని చెప్పేసి అలాగే మా నాన్న ద్వారా నాకు పరిచయం అయింది.
okay
నాకు స్కూల్ డేస్ నుంచి కొంచెం స్టడీస్ కూడా ఇంప్లిమెంట్ అయింది. నా స్కూల్ డేస్లో కూడా ఉపయోగపడింది ధ్యానం అన్నది.
ఓకే. అయితే మామూలుగా ధ్యానం యొక్క ఇంపార్టెన్స్ అనేది మీ నాన్నగారు తెలుసుకున్నారు, ఆయన హీల్ అయ్యారు కాబట్టి ఆయన కంటిన్యూ చేశారు. అలాగే పత్రిజీ మాటలు విన్నారు కాబట్టి సర్వీస్ చేశారు. కానీ చిన్నపిల్లలుగా మీరున్నప్పుడే మీకు ధ్యాన పరిచయం జరిగింది కదా. పిల్లలంటే అమ్మ వాళ్ళు చెప్పింది వినరు కదా, అది కూడా ధ్యానం అంటే.
అంటే స్టార్టింగ్లో మనకు మెడిటేషన్ గురించి అబ్జర్వ్ చేయమన్నారు అంటే అంత తెలియదు, టేస్ట్ చేయలేదు మనకు. కొంచెం బలవంతంగానే కూర్చోబెట్టేవాళ్ళు. ఆ టైంలో పేరెంట్స్ ఎర్లీ మార్నింగ్ 5 డాడీకి ఎలా సాధన చేసుకున్నాను కూర్చుంటారు కాబట్టి మమ్మల్ని కూడా లేపి కూర్చోబెట్టి సాధన చేయించేవాళ్ళు. అప్పుడు కష్టం అనిపించినా తర్వాత తర్వాత అది ఇన్బిల్ట్ అలవాటు అయిపోయింది.
ఓకే
లైక్ ధ్యానం అన్నది అది మన జీవితంలో ఒక భాగం అయిపోవాలి.
ఓకే.
అది అప్పుడే మన జీవితం బాగుంటుంది.
అది మీరు ఎక్స్పీరియన్స్ చేయడం వల్ల కంటిన్యూ చేశారు.
సో ఎస్ అలాగా ఆ టేస్ట్ ఆఫ్ మెడిటేషన్, అందులో మెడిటేషన్ స్టార్ట్ చేసేటప్పుడు నాకు ఈ శరీరం కాకుండా దీంట్లోంచి ఒక కదలిక అన్నది నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను.
ఓకే.
ఫస్ట్ నాకు బాగా ధ్యానం చేయడానికి ఒక మూలం ఏంటంటే, సాధన చేస్తున్నప్పుడు ఈ శరీరం కాక దీంట్లోంచి ఒక కదలికని నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను. అది చాలా నాకు కొత్తగా అనిపించింది. ఒక సేమ్ టైం ఒక హ్యాపీనెస్ కూడా అనిపించింది. ధ్యానం చేస్తున్నప్పుడు మానసిక ప్రశాంతత ఉండేది. అండ్ ఆ హ్యాపీనెస్ అన్నది నాకు ఎక్స్పీరియన్స్ పొందినప్పటి నుంచి నేను ఫుల్ ప్లెడ్జ్డ్గా సాధనని వాళ్ళు బలవంతం లేకుండా నేనే కూర్చేసుకున్నాను. ఒకనొక టైంలో మా ఇంట్లో వాళ్ళు ధ్యానం సాధన చేయొద్దు అన్నారు.
<laughs> అంత ధ్యాన సాధన చేసేవాళ్ళ?
అలా ఉండదు అనమాట. అలా చేసేవాళ్ళు. అడవుల్లోకి వెళ్ళే వాళ్ళమి, ట్రెక్కింగ్ చేసేవాళ్ళం.
ఓకే.
అడవుల్లో కూర్చొని చేసేటప్పుడు అంత ఎనర్జెటిక్గా ఉండడం, సాధన చేసాం బాగా. ఒక 2014, 15, 16, 17 దాకా కూడా కొన్ని స్కూల్ డేస్ చేస్తూనే హాలిడేస్ ఉన్నప్పుడు పిరమిడ్ వ్యాలీ లైక్ కొన్ని ప్రదేశాలకు వెళ్ళడం, సేవ చేయడం, అట్ the same time అడవుల్లో కూర్చొని సాధన చేసినప్పుడు అది 3 times better అనిపించేది మాకు. ఎంతో ఎనర్జెటిక్ హ్యాపీనెస్ ఉండేది.
ఓకే. మీరు చిన్నపిల్లలుగా ఉన్నారు, ధ్యానం చేశారు, బాగుంది. మరి పత్రిజీతో ఫస్ట్ టైం ఎప్పుడు కలిసారు? ఆ అనుభవం ఎలా ఉంది?
ఎస్, నాకు నేను ధ్యాన సాధన చేసిన ఒక 7 yearsకి, అంటే 2017లో కలిశాను పత్రి సార్ని. అంటే అంత క్లోజ్గా అప్పుడు కలవగలిగాను. అంటే నాకు అప్పుడు దాకా కూడా ఆ టైంలో అంటే లైక్ ఒక అర్హత రావాలి కదా, నా సాధన అప్పుడు దాకా చేస్తే కానీ ఆయన కలవలేకపోయాను.
అవును.
అప్పుడు ఆయన కలిసిన తర్వాత సాధన చేసేదాకా ఒకలాగా ఉంది, ఆయన కలిసిన తర్వాత నా లైఫ్ ఒక యూటర్న్ అని చెప్పొచ్చు. మన మానసిక స్థితి, మన ఆలోచన వ్యవస్థ మన ఈ సొసైటీ నుంచి వస్తుంది. ఒక ఎన్లైట్మెంట్ పర్సన్ కలిసినప్పుడు ఎలా ఉంటుందంటే ఒక లైట్ కోణంలో నుంచి మన జీవితాన్ని చూడడం అన్నది చూస్తాం. ఎందుకంటే సాధారణంగా ఒక పర్సన్ కలిసినప్పుడు, ఒక బిజినెస్ మ్యాన్ కలిసినప్పుడు అతను కోణంలో నుంచి చూస్తాడు, అది మనం చూస్తాం కదా, అతను ఈ కోణం.
సో సార్ని కలిసారు.
ఒక ఎన్లైట్మెంట్ పర్సన్ కలిసినప్పుడు ఒక లైట్ కోణం కూడా మనం ఎలా జీవించాలి ఏంటి అన్నది ఆయన దగ్గర నుంచి మనకు ఆటోమేటిక్గా వస్తుంది. కలిసి అది ట్రాన్స్ఫర్మేషన్ ఆటోమేటిక్గా జరుగుతుంది ఒక గురువుని కలిసినప్పుడు. నేను 2017లో కలిశాను. 24వ అంతర్జాతీయ ఆధ్యాత్మిక సదస్సు అన్న ఒక ప్రోగ్రాము నెల్లూరులో నిర్వహిస్తున్నారు. ఆ ప్రోగ్రాం పెద్ద ఎత్తున చేస్తుంటే నేను దాంట్లో సేవ చేస్తూ ఉన్నాను. అక్కడ వెళ్ళి ఒక 3 days work చేస్తున్నప్పుడు సేవ చేసినప్పుడు చాలా హ్యాపీనెస్ వస్తుంది. అది సోల్ సాటిస్ఫాక్షన్. సేవ is ఈక్వల్ టు సేవ సాటిస్ఫాక్షన్ అని నేను అనుకుంటాను.
అవును.
ఆ హ్యాపీనెస్ కోసం మనం వర్క్ చేస్తుంటాం.
అవును.
అలా వర్క్ చేస్తున్నప్పుడు పత్రి సార్ రావడం, కలవడం, అందరికీ షేక్ హ్యాండ్లు ఇస్తారు. పత్రి సార్ వచ్చి అలా షేక్ హ్యాండ్ ఇవ్వడం, సార్కి సేవ చేయడం. అప్పుడు స్టార్ట్ అయినాను పర్సనల్గా. అప్పుడు కలవడం స్టార్ట్ అయింది. ఎప్పుడు ఏం మాట్లాడలే ఎక్కువ సార్తో, అప్పుడు జస్ట్ కలవడం అంతే. అలాగా ఫస్ట్ పరిచయంలో కలవడంలో ఒకరోజు నైట్ సారు, యాక్చువల్గా సారు నివసిస్తున్న ఒక గెస్ట్ డిఎస్ఆర్ గెస్ట్ అని ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళాలి సార్. ప్రోగ్రామ్ ఫినిష్ అయిపోయింది, వెళ్ళాలి. సార్ వెహికల్ వెనక వస్తుంది. ఈ లోపల నా దగ్గర బైక్ ఉంది. సార్ దగ్గర ముందుకు తీసుకెళ్ళి బైక్ పెట్టి సార్ వైపు ఇలా చూశాను, డిఎస్ఆర్ గెస్ట్ ఇన్ అన్నాను అంతే. సార్ వెనక బైక్ మీద కూర్చున్నారు.
చిన్న వర్షపు చుక్కలు ఎలా పడుతున్నాయి, అలా వెళ్తున్నాను. సార్ చెయ్యి ఇక్కడ పెట్టాడు అనమాట.
<laughs>
సో that day experience ఏంటంటే, ఈ చేతి వేళ్ళు చివర్ల షాక్ కొట్టినట్టు ఎక్స్పీరియన్స్ అవుతున్నాను.
చేతివేళ్ళు
బొటన వేలు కాళ్ళకు కూడా అలాగా ఫస్ట్ టైం ఒక ఎనర్జీ ఎక్స్పీరియన్స్ అప్పుడు అయ్యాను, షాక్ కొట్టినట్టు నేను సార్ చెయ్యంగానే అలాగా.
చాలా గ్రేట్ ఎక్స్పీరియన్స్ అండి.
అలాగా సార్తో అప్పుడు అది జర్నీ స్టార్ట్ అయింది సార్తో అలాగా.
ఓకే, అయితే మీరు అంటే నేను కూడా చూస్తున్నాను మిమ్మల్ని. నేను 2019లో వచ్చాను కదా, అప్పటి నుంచి కూడా మీరు కెమెరామెన్గా ఎప్పుడు ఇక్కడే ఉంటారు. ప్రజెంట్ మీ ఫ్యామిలీని కూడా PSSM వర్క్స్లోనే మీరు ఉండడాన్ని నేను గమనించాను అనమాట.
ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. అవును,
ఎందుకని ఇంత డెడికేషన్ PSSM ఎప్పుడు ఇదే వర్క్లో, ఎస్పెషల్లీగా మన జయహో సాంగ్లో కూడా మీరు కెమెరామెన్గా చేసినట్లుగా అక్కడ టైటిల్స్లో పడుతుంది.
షూట్ చేశాను. ఎస్ ఎస్ ఎస్
అంటే మొత్తం ఇదే డెడికేషన్ అనమాట మీ వర్క్. అంటే పత్రీజీ అంటే మీకు ఎంత ఇష్టం అనేది మీ వర్క్లో తెలిసిపోతుంది.
అవును, యా
సో మరి సార్ ఇప్పుడు లేరు కదా, మన బాధ్యత ఏంటి అంటే సార్ ఫిజికల్ ఫామ్లో లేరు Of course.
yes yes yes.
So మీరు ఎందుకని ఇంత బాధ్యతగా ఉన్నారు? ప్రజెంట్ మీకు సార్ ఇక్కడ లేరు అనే ఫీలింగ్ మీకు ఎలా అనిపిస్తుంది అసలు?
సో ఈ విషయం చెప్పముందు, సార్ ఫిజికల్గా లేడు అన్న ఈ యొక్క ఎక్స్పీరియన్స్ చెప్పే ముందు సార్తో జర్నీకి దానికి కొంచెం ముందు చెప్తాను నేను. ఏంటంటే ఆ టైంలోనే సార్ని అడిగాను, సార్ మీతో జర్నీ చేయాలందని నేను పత్రి సార్ని అడిగాను అనమాట. దానికి కూడా ఆయనతో జర్నీ చేయాలంటే అర్హత కావాలి కదా, ఊరికనే వచ్చేది. సో సార్ని అడగంగానే మౌనంగా ఉన్నారు. ఆఫ్టర్ that కొంత నా ఫైనాన్షియల్ కోసం నేను వర్క్స్ చేయడం, వేరే వర్క్స్ చేస్తూ ఉన్నాను. ఆ వర్క్ చేస్తున్నప్పుడు మెడికల్ రిప్రజెంటేటివ్గా వర్క్ చేశాను. హ్యాపీనెస్ లేదు. మన ఫార్ములాస్కి దానికి క్వైట్ డిఫరెంట్ ఉంది. No medicine, no doctor, medicine sale చేయాలి. సో వెళ్ళి చేస్తున్నాను, కానీ హ్యాపీనెస్, ఆ వర్క్ హ్యాపీనెస్ అన్నది నాకు దొరకలేదన్నమాట. సోల్ సాటిస్ఫాక్షన్ అన్నది లేదు. వర్క్ అయితే చేస్తున్నాం అంతే, డబ్బులు వస్తున్నాయి, వర్క్ చేస్తున్నాం, ఎక్కువ రోజులు చేయలేము అలాగా. అలాగా మళ్ళీ పైమాతో కలిసి వర్క్ చేయడం వల్ల మళ్ళీ ఆ హ్యాపీనెస్ వచ్చింది నాకు. ఆ క్విట్ చేసే ఒక ఎనర్జీ కూడా వచ్చింది. ఒక ధైర్యం కావాలి కదా, ఒక జాబ్ని క్విట్ చేయాలన్నా కూడా ఒక మెయిన్ మనకు ఒక కాన్ఫిడెన్స్, ఎనర్జీ కావాలి.
ఓకే ఓకే. ఉండాలి, అవును.
సో ఇలా వర్క్ చేయంగానే నాకు ఆ కాన్ఫిడెన్స్ వచ్చింది, ఇదేదో క్విట్ చేయాలని ముందు కాదని. అలాగా నలిగి జీవితంలో బాగా నలిగిన తర్వాత అప్పుడు కొంచెం మనకు ఈ భోగాల కోసం వర్క్ చేయాలి, ఈ మూమెంట్లో ఉండాలన్న కోణంలో నాకు అనిపించింది. అప్పుడు సారు వీడు అలా ఆ కోణంలో ఉన్నాడని చెప్పేసి అప్పుడు కట్ చేశాడు సారు, లైక్ యాక్సెప్ట్ చేయలేదు.
ఓ
సేవే చేయాలి అన్న కోణంలో వచ్చినప్పుడు నేను సార్కి మళ్ళీ దగ్గర అవ్వడం జరిగిందనమాట.
సో అప్పటి నుంచి మీరు ఈ కెమెరా వర్క్స్ ఇవన్నీ కంప్లీట్గా డెడికేటెడ్గా చేస్తున్నారు.
కెమెరా వర్క్స్ అప్పుడు అడగంగానే సో అలాగే సార్తో జర్నీ చేయాలంటే ఏమేమి నేర్చుకోవాలి. 2020లో సార్ పత్రీజీ సార్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, PMC ద్వారా ఈ ప్రపంచం ధ్యానమయం అవుతుంది, పక్కన వాళ్ళకి PMC గురించి చెప్తే చాలు, వాళ్ళకి ఆటోమేటిక్గా ధ్యానం అన్నీ తెలుస్తాయని చెప్పేసి ఒక స్టేట్మెంట్ చెప్పాడు.
ధ్యానమయమవుతుంది.
2019 మహిళా ధ్యాన మహాచక్రంలో స్టేజ్ మీద చెప్పంగానే నాకు ఆలోచించాను ఇంటికి వెళ్ళి, ఓ దీంట్లో వర్క్ చేస్తే బాగుంటుంది కదా అని ఒక ఆలోచన వచ్చింది. సో విత్ ఇన్ ఒక 20 డేస్లో పిఎంసీలో జాయిన్ అవ్వడం, ఎస్పెషల్లీ కెమెరా వర్క్ సార్తో ఉండాలంటే ఏం చేయాలి, ఏమేమి క్వాలిటీస్ కావాలి మనకు, ఏం చేయాలి, ఊరికనే తిరిగితే కాదు కదా, సార్తో ఏదో ఒక వర్క్ చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, సార్తో ఏ వర్క్ నేర్చుకుంటే సార్తో తిరగగలమని స్కాన్ చేస్తే కెమెరా వర్క్ నేర్చుకుంటే సార్తో తిరగచ్చు, సార్తో షూట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అన్నది నాకు కనిపించింది.
పిఎంసి. అవును.
సో ఆ వర్క్ చూస్ చేసుకుని పిఎంసీకి వచ్చి ఆ కెమెరా వర్క్స్ అన్నీ నేర్చుకొని, ఇంకా అడిషనల్గా అప్పుడు జూమ్ సెక్షన్లో స్టార్ట్ అవుతున్నాయి, లాక్డౌన్ కదా, జూమ్ సెక్షన్లో ఇవన్నీ స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా అడిషనల్గా ఏం నేర్చుకుంటే సార్తో జర్నీ చేయగలం, జూమ్ సెక్షన్ ఎలా చేయాలి, ఏంటి, కెమెరాని జూమ్ ల్యాప్టాప్కి కనెక్ట్ చేయాలి, ఏమేమి కావాలి, దాని గురించి కొంచెం రీసెర్చ్ చేయడం, నేర్చుకోవడం, ఇలాగా హార్డ్ వర్క్ చేసేవాడిని. ఇవన్నీ చేసిన తర్వాత ఇలాగా సారు జూమ్ ఆ ప్రోగ్రామ్స్ చేయాలి, షూట్ చేయాలంటే ఎవరిని పంపించాలి, ఆ స్కిల్ ఉన్న వాళ్ళని పంపించాలి కదా.
అవును.
సో మనం ఈ అబ్బాయిని పంపిస్తే చేస్తాడని చెప్పేసి అలాగ లాక్డౌన్లో స్టార్ట్ అయింది సార్తో జర్నీ. ఒక 10 days మా మహేశ్వర మహాపిరమిడ్ దగ్గరే ప్రోగ్రామ్స్ చేసుకుంటూ కిచెన్లోకి వెళ్ళి కుకింగ్ కానీ సార్ చేస్తుంటే అక్కడ కటింగ్ చేయడం, ఈ వర్క్స్ అంటే సార్తో జర్నీ ఎలా ఉంటుందంటే ఫుల్ హ్యాపీనెస్ డే, ప్రతిరోజు ఒక కొత్తదనంలో ఉంటుంది. నేను ఏం ఫీల్ అయ్యానంటే ఇదే వర్క్, ఇదే ఒక బోర్డమ్ ఉండదు సార్ దగ్గర. ఆ వర్క్లో నేను సార్ దగ్గర చూసినట్టు బోర్డమ్ ఎప్పుడు చూడలేదు సార్ దగ్గర. ప్రతిరోజు కొత్తగా ఉంటుంది, అదే పని కొత్తగా ఉంటుంది.
అవును. Great opportunity.
అలాగా సార్తో జర్నీ చేయడం స్టార్ట్ అయింది. సో సార్ని కలవాలన్నా ఆయన ఒక ఎనర్జీ గ్రిడ్, అది ఒక భయం వేస్తుంది కాసేపు మన మనసు ఆయన దగ్గర ప్రిన్సెస్లోకి వెళ్ళాలంటే కొంచెం షేక్ అయ్యి ఆలోచిస్తాం, ఇప్పుడు ఎలా ఉంది ఏంటి మన పరిస్థితి అని.
<chuckles>
వన్స్ వెళ్ళి ఆయనతో ఒక సెట్ అయిన తర్వాత మళ్ళీ ఓకే ఆ ఫ్లో వెళ్ళిపోద్ది.
అవును.
మళ్ళీ కొత్తగా కలవాలంటే మళ్ళీ అది డిస్ట్రాక్షన్ ఉంటుంది. అలాగా సార్తో నా జర్నీ స్టార్ట్ అయ్యింది.
సో సార్తో ఉండడం కోసం మీరు ఒక ప్రత్యేకంగా స్కిల్ నేర్చుకొని అందులోనే డెడికేటెడ్గా వర్క్ చేస్తూ ఇప్పుడు అన్ని లాక్డౌన్ మెసేజెస్ వీడియోస్ని మీరే తీసారనమాట.
యా, నేను చేసిన చాలామంది మా కొలీగ్స్ అందరూ చేశారు.
అదే అండి, గ్రేట్.
చాలా గ్రేట్ ఆపర్చునిటీ ఆ టైంలో సార్తో గడపడం, ఆ నాలెడ్జ్ వినడం, సార్ ఇంట్లో భోజనం, ఎస్పెషల్లీ ఆ భోజనం కోసం వెళ్ళేవాళ్ళు.
అవును, ఆపర్చునిటీ. అవును.
ఇంకోటి సార్ ఆ లాక్డౌన్లో భోజనం చేసి ఆవకాయ వేసి పెట్టేవాళ్ళు, ఇష్టంగా చాలా తినేసి ఆ వర్క్ చేసుకుంటూ సోల్ సాటిస్ఫాక్షన్గా ఉండేది సార్తో జర్నీ కానీ ఆ వర్క్స్ కానీ.
సో ప్రత్యేకంగా ఈ కార్యక్రమం పత్రీజీ శక్తిస్థల్ గురించి.
ఓకే,
మీరు మహేశ్వర మహాపిరమిడ్ కైలాసపూర్లో ధ్యానం చేసి ఉంటారు, ఎస్పెషల్లీ పత్రీజీ శక్తిస్థల్లో. మీ అనుభవం ఏంటి? పత్రి సార్ ఎప్పుడు ధ్యానానుభవాలు అడుగుతుంటారుగా, సో ఈరోజు మనం స్పెషల్గా అడగాలేమో పత్రీజీ శక్తిస్థల్ దగ్గర ధ్యానానుభవం చెప్పండి అని.
అవును, ఎస్.
సో ఇప్పుడు మీరు చెప్పండి, మీ వంతు వచ్చింది.
నేను ఎలా ఫీల్ అయ్యానంటే లాస్ట్ ఆ షూటింగ్ కూడా ఏదైతే పత్రి సారు శరీరాన్ని మహాపరినిర్వాణం పొందారు, పత్రి సార్ మహాపరినిర్వాణం పొందారు. అప్పుడు టిల్ now అక్కడే ఉన్నాను. అది మహాపరినిర్వాణం జరిగేటప్పుడు కూడా అక్కడే ఉన్నాను. ఆ శరీరాన్ని తీసుకెళ్ళేటప్పుడు కూడా ఆ తేజస్సు చాలా బాగుంది.
అవును.
ఎంత పక్క ఒక 1 or 2 days అయినా కూడా అది ఎంతో తేజవంతంగా ఉంది, స్మెల్ లేదు. సమాధి చేసేటప్పుడు కూడా నేను శక్తి స్థలం దగ్గర సమాధి చేసేటప్పుడు కూడా ఉన్నాను, చూస్తూ ఉన్నాను. తర్వాత వచ్చి ఆ ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయిపోయింది. అక్కడికి వెళ్ళి కూర్చుంటే సార్తో ఉన్న ఫీలింగే ఉంది ఒకటి. రెండోది, పత్రి సారు ఎప్పుడు సార్తో జర్నీ చేసేటప్పుడు ఎలా ఉండేదంటే, మాకు ఇప్పుడు ఉన్నాను మీతో, సార్తో వర్క్ చేస్తున్నాము. తర్వాత సార్ నుంచి బయటకు వచ్చిన తర్వాత sir fully detached, అటాచ్మెంట్ డిటాచ్మెంట్ది ఆల్రెడీ ఇన్బిల్ట్ చేశాడు మాకు.
అవును.
ఆ జర్నీలో సార్తో ఉన్నప్పుడే ఎలా ఉండేదంటే, దగ్గరగా ఉండి వర్క్ చేస్తున్నప్పుడు ఫుల్లీ అటాచ్డ్గా ఉంటారు, మాకు కేర్ తీసుకుంటారు అండ్ వన్స్ అది అయిపోయి నేను సార్ అది దాటి ఏరే మూమెంట్ వర్క్ వెళ్ళిపోయినప్పుడు నేను ఇలా వచ్చేసినప్పుడు అంటే నేనెవరో సార్ ఎవరో అంతే, అంటే అంత డిటాచ్మెంట్లో ఉంటారు సార్. అదే మాకు ఇన్బిల్ట్ చేశారు, అదే నేర్పించారు.
అవును, నేర్పించేశారు.
డిటాచ్మెంట్ అటాచ్మెంట్ అని అది ఫుల్గా అక్కడే నేర్పించారు. సో అందుకని సార్ ఎప్పుడు తన మీద అటాచ్మెంట్ పెంచుకునేదాకా ఒక శిష్యుని ఎవరిని క్రియేట్ చేయలేదు.
అవును.
నేను బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ప్రతి ఒక్కరిని ఎవరైతే ఉన్నారో మాస్టర్లుగా కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అటాచ్మెంట్గా ఉన్నారు, at the same time detachment కూడా నేర్పించేశాడు.
గైడ్లా ఉన్నారు ఎప్పుడు.
అందుకే సార్ మీద అంత ఎమోషన్గా ఎవరు ఎమోషనల్గా తీసుకోలేదు ఆ సిచ్యువేషన్లో. అబ్జర్వ్ చేసి చాలా సెలబ్రేటివ్గా తీసుకెళ్లారు, సెలబ్రేషన్తో సార్ను అది చేశారు.
అవును.
అక్కడ కూర్చొని మెడిటేషన్ చేస్తున్నప్పుడు ఎలా ఉండేదంటే, సార్తో ఉంటే ఎలా ఉండేదో అటువంటి ఎక్స్పీరియన్సే నేను పొందాను అక్కడ. అంటే సార్తో ఉన్న ఫీలింగే ఇప్పటికి టిల్ now నేను అక్కడికి వెళ్ళి మహేశ్వర మహాపిరమిడ్కి వెళ్తున్నానంటే ఎస్పెషల్లీ పత్రి సార్ కలద్దామని, పత్రి సార్ శక్తి స్థలం కూర్చొని మెడిటేషన్ చేయాలని అనిపిస్తుంది. కానీ నాకు ఈవెన్ చెప్పాలంటే పిరమిడ్లో కూడా వెళ్ళబుద్ధి కాదు, శక్తి స్థలం దగ్గర కూర్చొని మెడిటేషన్ చేయాలనిపిస్తుంది.
అవును.
అక్కడ కూర్చొని ఇప్పుడు దాకా నేను ఏమేమి వర్క్ చేశాను సార్, ఈ వర్క్ చేశాను, ఈ షూట్స్కి వెళ్ళాను, ఇది చేశాను, అక్కడ కన్వర్సేషన్ ఆటోమేటిక్గా జరుగుతుంది. ఇది నేను పర్సనల్గా నేను నా ఎక్స్పీరియన్స్ అది.
ఓకే.
నేను అక్కడ కూర్చుంటే సార్ దగ్గరతో ఉన్నప్పుడు ఎంత ఎనర్జీ ఫీల్ అయ్యానో అది ఫీల్ అయ్యాను నేను శక్తి స్థలం దగ్గర కూర్చొని సాధన చేసినప్పుడు.
అంతే ఫ్రెండ్లీనెస్.
అంతే ఆ గైడెన్స్ కూడా అక్కడి నుంచి వస్తుంది. ఇది ఎగ్జాంపుల్ ఏంటంటే, సదానంద వారి సమాధి ఉంది కదా బనగానపల్లి దగ్గర నందవరంలో, అక్కడికి వెళ్ళి కూర్చున్నప్పుడు ఒక పర్సన్ ఎవరో ఉన్నట్టు అన్న ఎక్స్పీరియన్స్ అక్కడ కలిగేది నాకు.
నందవరంలో.
అలాగా ఒక గురువులది ఒక కనెక్టివిటీ ఎప్పుడూ ఉంటుంది. ఒక శక్తిపాతం ఎప్పుడు జరుగుద్ది అక్కడ. ఎప్పుడైనా కొత్త వాళ్ళు వచ్చి కూర్చున్నా కూడా దాన్ని ఎక్స్పీరియన్స్ అవుతారు.
కొత్త వారైనా సరే ఎక్స్పీరియన్స్ అవుతారు.
కొత్త వారైనా సరే ఎక్స్పీరియన్స్ అవుతారు.
ఓకే.
ఒక ప్రిన్సెస్లో ఒక ఎనర్జీ ఉన్న గ్రిడ్ ఉన్న ప్రిన్సెస్లో వచ్చి కూర్చుంటే ఏమవుతుంది, ఆటోమేటిక్ కనెక్టివిటీ అవుతారు.
ఓకే.
ఆ వైబ్స్, ఆ ఎనర్జీ అదంతా ఉంది అక్కడ శక్తి స్థలంలో.
సో ఉంది. మీరు ఎక్స్పీరియన్స్ అయ్యారు.
నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయ్యాను.
ఓకే.
టిల్ now కడతాలు వెళ్ళాలంటే శక్తి స్థలకి వెళ్తున్నాం అన్న ఫీలింగ్, సార్ని ఆటోమేటిక్ ఇక్కడనే కన్వర్జేషన్ స్టార్ట్ అయిపోద్ది. ఇప్పుడు సార్ని కలవడానికి వెళ్తున్నాం అంటే ఏం చెప్పాలి, ఏం వర్క్ చేసాం ఎత్తుక్కోవాలన్నమాట. మనం ఈ మూమెంట్లో ఏం వర్క్ చేశాను నేను, ఇప్పుడు ఏం చెప్పాలి సార్కి అన్నది.
అవును, చాలామంది కూడా
సో ఆ కాన్షియస్నెస్ ఉంది, బట్ అక్కడికి వెళ్ళినప్పుడు ఒక ఫిజికల్ కనెక్టివిటీకి ఉన్న ఒక, అంటే దీని ఎలా అభౌతికం. ఇప్పుడు మనకు విగ్రహాలు ఎలా అంటే భౌతికాన్ని అభౌతికాన్ని కలిపే ఒక మీడియం లాగా వర్క్ చేస్తాయి అన్నమాట.
అవును.
మీకు మీ గుడులు కాన్సెప్ట్ ఎందుకు వచ్చిందంటే అభౌతికం అంటే unknown, God is unknown, noun is the విగ్రహం. ఒక అన్నౌన్ పట్టుకోవాలంటే ఒక నౌన్ తెలిసిన దాన్ని పట్టుకోవాలన్నమాట. ఆ కనెక్టివిటీ ఇప్పుడు గురువుగా అలాగా ఒక కనెక్టివిటీ భౌతికంగా ఒకటి ఉండాలి మనకు.
అవును.
ఒక అభౌతికాన్ని సారు ఇప్పుడు కాన్షియస్నెస్ అన్నది విశ్వవ్యాప్తం అయింది కదా, దాన్ని పట్టుకోవాలంటే మీడియం ఒక కనెక్టివిటీ ఉండాలి.
దాని ద్వారా విశ్వవ్యాప్తం
ఆ కనెక్టివిటీయే ఇప్పుడు ఆ ఒక శక్తి స్థలం.
శక్తిస్థల్. ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే ఒక మీడియం ఖచ్చితంగా కావాలి. ఒక కరెంట్ పాస్ అవ్వాలంటే ఒక మీడియం, ఒక వైర్ ఉండాలి కదా.
వైర్ ఉండాలి కదా.
అట్ the same అలానే మనకు ఒక కనెక్టివిటీ కావాలంటే ఆ శక్తి స్థలం ఏదైతే ఉందో అక్కడ కూర్చున్నప్పుడు ఖచ్చితంగా కొత్త వాళ్ళైనా కూడా పత్రి సార్ని ఎక్స్పీరియన్స్ అవుతారు. సో పత్రిజీ గారికి కనెక్టివిటీతో ఉండాలంటే లైక్ అక్కడ ఆ శక్తి స్థలం ఒక మీడియం లాగా వర్క్ చేస్తుంది. ఇప్పటికి టిల్ now Raghavendra స్వామి ఉన్నారు కదా, ఆయనతో కనెక్టివిటీ ఏర్పడాలంటే ఆయన ఒక సమాధి దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు.
ఓకే. అదే పత్రి సార్ మనకి శక్తి క్షేత్రాల్లో ధ్యానం చేయాలని మన 18 గైడెడ్ ప్రిన్సిపల్స్లో ఉంది.
ఓ అవునవును. అండ్ ఎన్లైటెడ్ పర్సన్ యొక్క సమాధుల దగ్గర ఎస్పెషల్లీ పౌర్ణమి అమావాస్యల దగ్గర కూర్చొని మెడిటేషన్ చేస్తే ఆ కనెక్టివిటీ, ఆయన కాన్షియస్నెస్ మనలో ఇన్బిల్ట్ అవుతుంది, అందుకోగలం.
ఓకే. అయితే శక్తిస్థల్ సిగ్నిఫికెన్స్ ఇంతుంది అంటే ఎన్నో సార్ చెప్పినట్లు అందరూ ఎన్నో పిరమిడ్లు కట్టించారు, పిరమిడ్ సెంటర్స్ ఉన్నాయి, ఆశ్రమాలు ఎన్నున్నా కానీ కైలాసపురి సిగ్నిఫికెన్స్ ఏంటంటే శక్తిస్థలే.
అవును, పత్రిజీ శక్తి స్థల్.
అయితే ఈ శక్తిస్థలు మరి ఇప్పుడు నిర్మిస్తున్నారు, కొన్నాళ్ళ తర్వాత నిర్మాణం పూర్తవుతుంది.
అవును,
అయితే ఇప్పుడు నిర్మాణం కొన్నాళ్ళ తర్వాత అవ్వాలంటే ఇప్పుడు మనం చెయ్యాలి కదా.
ఖచ్చితంగా చేయాలి.
సో మరి మనందరికీ ఇంత జ్ఞానాన్ని, ధ్యానాన్ని, సరైన లివింగ్ స్టైల్ని నేర్పిన ఆ గురువు గారికి ఏంటి మన బాధ్యత నిజంగా?
అవును, అది మనం పత్రిజీ గారు ఎవరిని మీకు అందరికీ ధ్యానం చెప్పారు, శాకాహారం యొక్క విశిష్టత తెలిపారు, మాంసం తినకూడదు, ఈ కర్మల్లోంచి బయటికి రండి, మీరు ఇలా చేస్తున్నారు, మీ యొక్క జీవితాన్ని ఇలా మార్చుకోండి, ఆనందంగా జీవించండి, నలుగురికి ధ్యానం చెప్పండి అని చెప్పేసి ఒక వెలుగుని నింపారు మనందరికీ. ఆయన మన దగ్గర నుంచి సింగిల్ రూపీ కూడా ఎప్పుడన్నా ఎక్స్పెక్ట్ చేశాడా? ఎవరి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయలేదు.
లేదు, అస్సలు లేదు.
అతను గురువు గారు చూసాం కదా మనం ఆయనతో ట్రావెల్, సార్తో ట్రావెల్ చేసినప్పుడు ఎక్కడా కూడా ఆయన ఎవరిని ఒక్క రూపాయి అడిగింది కాదు, యాచించింది లేదు. ఒక ఈవెన్ బట్టలు కూడా ఎవరిని అడగడు, ఎవరన్నా తెచ్చిస్తే వేసుకుంటారు అంతే.
అంతేనా?
అంతే. ఎవరిని నాకు బట్టలు తెచ్చివ్వండి, లేకపోతే ఇది ఇవ్వండి అది ఇవ్వండి. నేను నా జర్నీలో చూశాను, సార్ కోసం వ్యక్తిగతంగా ఏమీ అడగలే ఎవరిని. ఒక 2 years journey చేశాను. తన ఒక పర్సనల్ ఈవెన్ ఫ్యామిలీ కోసం కూడా ఎవరిని ఏం అడిగినట్లేదు నేను చూశాను. సో అలాగా వితౌట్ ఎనీ ఎక్స్పెక్టేషన్ అటువంటి గురువు గారికి మనం ఏం చేయగలం?
Without any expectation. ఇక్కడ ఒక చిన్న పాయింట్ అండి. మరి పత్రిసారి ఏం కోరలేదు కదా, మరి నాకు శక్తిస్థలు కట్టండి, నాకు సమాధి నిర్మించండి, మీరే అంటున్నారు కదా ఎక్స్పెక్టేషన్ ఏం లేదని.
అవును,
మరి మనం ఎందుకు చేయాలి శక్తిస్థల్ని? ఏం అవసరం?
మనం ఎందుకు చేయాలంటే ఇప్పుడు ఈ రోజు చూస్తే రామానుజం గారి స్టాచ్యూ ఇక్కడ నిర్మించారు. మనకు హైదరాబాద్కి ఒక 60 కిలోమీటర్స్ దూరంలో ఒకటి నిర్మించారు. అది చూడంగానే ఏమనిపిస్తుంది అందరికీ, రామానుజం గారు ఎవరు అని ఒక క్వశ్చన్ మార్క్ వేసి అన్వేషించడం స్టార్ట్ చేస్తారు. అలాగే మీకు నా పత్రిజీ గురించి నాకు తెలుసు, సార్తో జర్నీ చేసిన వాళ్ళకి తెలుసు. ఇప్పుడు కొత్త వాళ్ళు వస్తున్నారు, కొత్త వాళ్ళకి ఆయన ఏంటి, పత్రిజీ గారు అంటే ఏంటి, పత్రిజీ గారు ఏం చేశారు ఆయనకి అలా శక్తి స్థలం నిర్మించినప్పుడే అది అందరికీ తెలుస్తుంది. పత్రిజీ అంటే మెడిటేషను, ఆయన తన జీవితం అంతా ఈ ధ్యానం కోసం పణంగా పెట్టాడు.
అంటే పత్రిసారు
ప్రతి ఒక్కరికి ఊరు ఊరు వెళ్ళి ధ్యానం చెప్పారు, ప్రతి ఒక్కరిని మేలుకొల్పారు, హింస చేయొద్దన్నారు అని ఎప్పుడు తెలుస్తుంది? ఆ స్టాచ్యూని చూసినప్పుడు, దానికి ఆ గ్యాలరీ ఇవన్నీ నిర్మించినప్పుడు, దాన్ని కొంచెం గొప్పగా మనం నిర్మించుకున్నప్పుడు అది అందరికీ తెలుస్తుంది. అది ఖచ్చితంగా అవసరం.
ఓకే.
ఎందుకంటే దాన్ని ఎంత గొప్పగా మనం నిర్మించుకుంటామో, మనం మాట్లాడం, మనం చేసిన ఆ వర్క్ మాట్లాడద్ది.
ఓకే.
దాన్ని చూసి అసలు ఏంటని అందరూ అన్వేషించడం స్టార్ట్ చేస్తారు, తెలుసుకుంటారు, ధ్యానం చేస్తారు. వాళ్ళ జీవితాలను ఎవరైతే ట్రాన్స్ఫర్మేషన్ చేసుకుంటారో, ఆ ధ్యానంలో కొంచెమన్నా ఆనందాన్ని తెలుసుకుంటారో ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరికి చెప్పడం ఆటోమేటిక్గా ప్రాసెస్ జరుగుతుంది. అది
ఇప్పుడు శక్తిస్థలి మన బాధ్యతని, మన దాని యొక్క ఇంపార్టెన్స్ ఇంత ఉందని ఎన్నో చెప్పుకుంటున్నాం. మరి ఎవరు కట్టాలి, ఎలా కట్టాలి, అసలు ఎలా ముందుకు తీసుకెళ్ళడం, దీని ప్రోగ్రెస్ ఏంటి?
ప్రోగ్రెస్ అంటే ఆల్రెడీ ట్రస్ట్ వాళ్ళు దా వర్క్ మీద బ్లూ ప్రింట్ తీసుకొచ్చారు. ఆ లోటస్ పాండ్ ఎలివేషన్ చుట్టూ కూర్చొని మెడిటేషన్ చేసేదానికి అనుకూలంగా డిజైనింగ్ బాగా చేశారు. వాళ్ళకి మన వంతు తన్ మన్ ధన్, మన దగ్గర ఏది ఉంటే అది. నా దగ్గర దాన్ని వీడియో షూట్ చేయడం ఇవి ఉంది, నేను వెళ్ళి చేస్తాను. దాని గురించి ఏం వర్క్ చేయాలో అది చేస్తాను. డబ్బులు ఉన్న వాళ్ళు డబ్బులు ఇస్తారు, దానికి అడగగలిగిన వాళ్ళు అడుగుతారు. ఇది బాధ్యత అయితే మన అందరిది ఉంది, ఖచ్చితంగా చెయ్యాలి. మెయిన్ ఎన్నో ప్రాజెక్టులు ఉండొచ్చు. మా ఇంటి దగ్గర కూడా మా పిరమిడ్ ఉంది, ఏదంటే వర్క్ జరుగుతున్నాయి, చాలా వర్క్స్ ప్రాజెక్ట్స్ జరుగుతున్నాయి, వరల్డ్ వైడ్గా చాలా ప్రాజెక్ట్స్ జరుగుతున్నాయి.
అవును.
కానీ ఇది మేజర్ ప్రాజెక్ట్ ఇది. ఎందుకంటే దీన్ని ఒక్కదాన్ని మనం చేసుకోగలిగితే ఇప్పుడు ఆ స్ఫూర్తితో అందరు ఎక్కడ వాళ్ళు అక్కడికి ఇంకా ఫండింగ్ ఎక్కడిదక్కడే రైజ్ అవుతుంది.
సో అయితే ఇప్పుడు ప్రతి పిరమిడ్ మాస్టర్ ప్రతిసారి ఎవరికైతే ధ్యానాన్ని డైరెక్ట్గా ఆర్ ఇండైరెక్ట్గా ఎవరికైతే పరిచయం చేస్తారో వాళ్ళందరూ కలిసి నిర్మించుకోవాల్సిందే అంటారా మీరు?
ఖచ్చితంగా నిర్మించుకోవాలి.
ఎలా అండి?
ఎందుకంటే ఇప్పుడు షిరిడీ చూసారా, నేను ఫస్ట్ టైం షిరిడీకి వెళ్ళాను రీసెంట్ ఒక 2021 ఆఫ్టర్ పత్రి సార్ పరినిర్వాణం పొందిన తర్వాత పిఎంసి హిందీ వర్క్ మీద నార్త్కు ట్రావెల్ చేయడం జరిగింది బాలకృష్ణ సార్తో.
ఓహో.
ఆ ట్రావెలింగ్లో నేను సార్ ఇప్పుడు ఎక్కడున్నారని ఒక క్వశ్చన్ చేసుకొని ధ్యానం చేసి పడుకున్నాను. పత్రి సారు ఆ ఎనర్జీతో వచ్చారనమాట. బెడ్ మీద ఉన్నాను, పక్కకు రాగానే నాకు భయం వేసింది. ఆయన ఫ్రీక్వెన్సీ అది కదా, సారు రియల్గా ఉన్నప్పుడు రూమ్లో ఎలా భయపడతామో కొంచెం ఫీల్ ఉంటుంది కదా, అలాగా నేను భయపడ్డాను.
ఓకే, అవునవును, అది ఉంటుంది కొంచెం.
సో నెక్స్ట్ రోజు షిరిడీకి వెళ్ళాను. షిరిడీకి వెళ్ళి అక్కడ ధ్యానం చేస్తున్నప్పుడు బాలకృష్ణ సారు ఇక్కడ ఏం జరుగుతుంది, ఎంతమంది వస్తున్నారు ఏంటి అన్నప్పుడు అభౌతికంగా సార్ క్వశ్చన్ వేసుకుని కూర్చున్నప్పుడు సార్కి అంటే అక్కడ ఎవరైతే వస్తున్నా అక్కడ దర్శించుకొని అక్కడ ధ్యానం చేస్తున్నారో వాళ్ళ కర్మలు కొన్ని తగ్గించబడుతున్నాయి అని చెప్పేసి బాలకృష్ణ గారు అన్నాడు అనమాట. అన్నారు బాలకృష్ణ సారు ఆ సమయంలో అన్నారు. ఎందుకంటే అంత కర్మలు ఆడు మోయలేడు, ఆడు కొంచెం స్వస్థత చేకూర్చడానికి సాయిబాబా అలా చేస్తున్నారు అక్కడ అని చెప్పేసి అన్నారు. అలానే అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమవుద్ది, ఆ ధ్యానము జ్ఞానం వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఇది స్వస్థత వస్తుంది జీవితంలో ఒకటి. రెండోది ఆ తరహాలో అవుతుంది ఇది ఖచ్చితంగా, ఎందుకంటే ఆ శక్తి ఉంది కాబట్టి అవుతుంది. ఇప్పుడు ఆ శక్తి ఆ వర్క్లో నేను భాగస్వామిని అయ్యాను అనుకోండి, అది నా లైఫ్ టైంకి నాకు ఉపయోగపడుతుంది.
అయితే శక్తిస్థల నిర్మాణం అంటే సహస్రానికి గుర్తుగా ఆ లోటస్ ఫ్లవర్, పత్రిజీ స్టాచ్యూనైనా ఇంకా ఏమైనా ఉండబోతున్నాయా? వాటి గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
దాని బ్లూ ప్రింట్ గురించి నాకు పూర్తిగా తెలియదు. ఆ లోటస్ పాండ్ ఉంటుంది, సార్ యొక్క స్టాచ్యూ అన్నది వస్తుందని విన్నాను. చాలా బాగుంది, వాళ్ళకి చాలా బాగా క్రియేట్ చేస్తున్నారు. వాళ్ళు చేసిన దానికి మనం ఆ శక్తి స్థలానికి సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా.
ఓకే, ఇంత నిర్మాణం జరగాలంటే మనకి ఎంతో ధన రూపేణ సహాయం ఉండాలి.
అదే నేను చెప్తాను. అవును,
మరి ఎవరు చేస్తారు ఇదంతా?
బొట్టు బొట్టు కలిస్తే ఇప్పుడు ఎంత పెద్ద మహా పిరమిడ్ కన్స్ట్రక్షన్ చేసుకున్నావా, అది ఒక్కరు చేసిందా, అందరు కలిసి చేసుకుంది, ఒక రూపాయి రూపాయి కలిసింది.
అవును, లేదు.
అలానే ఇది కూడా అవుతుంది ఖచ్చితంగా. దాంట్లో భాగస్వామ్యం పొందాము మేము అయ్యాము అన్నది సాటిస్ఫాక్షన్ మనకు వస్తుంది
సో అందరూ కలిసి ఒక సముద్రం నిర్మాణం, సముద్రం ఏర్పడాలంటే నీటి బొట్టు కలిసినట్టుగా మనందరం పిరమిడ్ మాస్టర్స్ అందరూ కలిసి సహాయం చేయాలంటారు మీరు.
ఖచ్చితంగా. సహాయం కాదు, సహాయం కూడా అనకూడదు దాన్ని, బాధ్యత అని చెప్తున్నాను నేనైతే.
అవును, బాధ్యత, ఇది ఒక అవకాశం మనందరికీ.
అవకాశం ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే కొత్త వాళ్ళు కూడా దాన్ని చేస్తారు ఖచ్చితంగా.
Thank you so much Rajashekar గారు. శక్తిస్థల్ గురించి మీకున్న ఫీలింగ్ని, దాని యొక్క విశిష్టతని, నిర్మించుకోవాలి అంటే మనం చేయాల్సిన పనులని చాలా చక్కగా వివరించారు. Thank you so much. So ఇది ఫ్రెండ్స్ ఈనాటి స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్ పత్రిజీ శక్తిస్థల్ కార్యక్రమం. మళ్ళీ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.